సుమంత్,
చెప్పండి సార్. హలో,
ఏంది ఇందాక నువ్వు
నువ్వేం చేసినావు మొత్తం తెలిసి ఇందాకేందని నాటకాలు వద్దు, కరెక్ట్ చెప్పు.
ఏం లేదులే బా, నువ్వు
ఏం కాదు, నా సంగతి తెలియదు. నువ్వేమనుకుంటున్నావు? ఎంత నీ వయసు? నీ వయసు ఎంత?
ఊరుకో. నేను ఎంక్వైరీ ఉన్నా, ఊరికి నన్ను ఇదే మాకు.
ఎంక్వైరీ కాదు, నువ్వు మొత్తం నువ్వు ఏమన్నా మొత్తం A to Z ఉంది నా కాడ. నీ వయసు ఎంత?
నేను ఎంక్వైరీలో ఉన్నా
ఎంక్వైరీ కాదు, నువ్వు నేను చెప్పేది కొద్దిగా కాదు, నువ్వు నేను చెప్పేది వింటావా?
కొద్దిగా 15 రోజులు 15 రోజులు ఆగు.
నేను చెప్పేది వింటావా? నువ్వు చెప్పేది నేను వినాలా?
నువ్వు ఆ బ్యాలెన్స్ చేయకపోయినా పర్లేదు.
నాకు బ్యాలెన్స్ వద్దు, నీకు కొడతా అర్ధ రూపాయి కాదు, నీకు వడ్డీ వేసాం కొడతా బ్యాలెన్స్. ఆ 8,000 నాకేం కావు. నువ్వు రేపు
నేను మన ఇద్దరం మంచోళ్ళం, మంచిగానే ఉన్నాం కదా.
మంచోళ్ళు కాదు, నేను చెప్పేది నువ్వు నేను చెప్పేది వింటావా?
మనం నువ్వు మంచోడు, నేను మంచోనే.
ఈరోజు నైట్కి విజయవాడ పోతాను నేను, పెద్ద ఆఫీస్ నుంచి వస్తాయి వీడియో.
నువ్వు నేను ఇన్నాళ్ళు నన్ను చూసావు కదా, నేను ఎలా అంటున్నా
నువ్వు ఎలాంటి వాడు నేను కళ్ళారు చూసిన. నిన్నటి దానికి కానీ నువ్వు మంచోడు అనుకున్నాను. నువ్వు నన్ను తిట్టిన మధ్యాహ్నము మొన్న, నువ్వు మంచోడి కాదు, నువ్వు తిక్కల రూపంలో నటిస్తున్న ఒక ఎదవవి.
అదే మరి ఆ ఇదిలోనే ఉండు. అట్ట కాదులే, నువ్వు నేను అట్లాగే ఉంటా,
నేను చెప్పేది వింటావా? నేను చెప్పేది ఫస్ట్ చెప్పేది నువ్వు వింటావా?
ఎప్పుడు అట్లాగే ఉంటా, నన్ను వదిలిపెట్టు. అది కాదు,
నేను చెప్పేది నువ్వు వింటావా? వినవా?
నేను అది కాదు, నేను ఎంక్వైరీలో ఉన్నా, నన్ను వదిలిపెట్టు.
నిన్ను వదిలిపెట్టేది కాదు. నువ్వు ఆ పిల్లకు క్షమాపణ చెప్పి
నేనేం చేయలేదు, నేనేం చేయలేదు కూడా.
నువ్వేం చేసినావో చేయలేదో ఆ పిల్లకు క్షమాపణ చెప్పి, నేను చెప్పేది నువ్వు
నువ్వు అనుమానపడి అది ఇది కదా.
నా కాడ మొత్తం ఉంది. నువ్వేం చేసినావు లోపల?